రాజా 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 మన్మథ రాజా లీజాన్. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి, మంచి హుషారుగున్నాం అనుకుంటుర్రా? ఏముందన్న హుషారు, ఎండలు మాత్రం కొట్టుకుడే కొట్టుడు, మనకు హుషారు మొత్తం ఇదైపోతుంది. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి అన్న మనకు Tata Vista Quadrajet 2010 model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, AC not working, small repair ఉందంటున్నారు. బట్ పోతే 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఫ్రంట్ న్యూ టైర్స్, బ్యాక్ వచ్చేసి 30% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, క్వాడ్రాజెట్ అన్న, టాటా విస్టా క్వాడ్రాజెట్. అరే పిట్ట అర ఈ అమ్మ, అరే మాట్లాడేదే 2 నిమిషాలు. ఈ పిట్ట లాస్ట్ పిట్ట కూడా వచ్చిన డిస్టర్బ్ చేస్తుంది మాట్లాడకుండా. ఏం చేస్తాం ఏంది? 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Tata Vista Quadrajet, insurance valid లేదు, ఏసీ not working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్, బ్యాక్ వచ్చి 30% ఉన్నాయి. 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. క్వాడ్రాజెట్ అన్న ఇది టీడీఐ కాదు. ఓకేనా? Engine good condition, 1,64,000 kilometers reading తిరిగింది. Car total good condition. దీని ప్రైస్ అన్న 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనం 83,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 83,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే మ్యాక్సిమం 50,000 లోపు, లక్ష లోపు కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇదైతే లో బడ్జెట్, 83,000లో తగ్గింపు ఉంది, తగ్గిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning, good morning.
Tata Vista Quadrajet model 2010 diesel version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. Power steering, manual window, AC not working, small repair ఉందంటున్నారు. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ న్యూ టైర్స్, బ్యాక్ వచ్చేసి 30% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Engine good condition, 1,64,000 kilometers reading తిరిగింది. టాటా విస్టా క్వాడ్రాజెట్ అన్న.
బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. 1,64,000 kilometers reading తిరిగింది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి మన మంచిర్యాల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి అన్న. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే TATA VISTA QUADRAJET అన్న. యాక్చువల్ దీని ప్రైస్ 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం అయితే 83,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. 100% తగ్గింపు ఇస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మ్యాక్సిమం మనం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 2 lakh లోపు కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి అన్న. ఓకేనా? మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదేలే. ఓకేనా? వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning, good morning.